హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇది 31st వీడియోనండి. నాకైతే కొంచెం లేట్ అయింది వాయిస్ ఇవ్వటము. చూసి ఒక లైక్ ఇవ్వండి, లాస్ట్ వరకు అయితే వీడియో బాగుంటుంది. మా వారికి కూడా ప్రమోషన్ వచ్చింది కదా, ఇక మా చుట్టాలందరూ వచ్చిర్రు. ఇక్కడైతే నాన్న వాళ్ళు హాల్లో కూర్చొని మాట్లాడుతున్నారు కదా. ఇక మేము అక్కయ్య, మేము మా ఇద్దరు మరదళ్ళు, అక్కయ్య వాళ్ళ కోడలు, మేమందరం ఇక్కడ వంట చేస్తున్నామండి. మా ఇంట్లోనే వచ్చేసిర్రు అందరూ. మా సార్కి ప్రమోషన్ వచ్చిందని మా ఇంటికి వచ్చిర్రు. అదే మేము అందరం కలిసి వంట చేస్తున్నాము. మా పెద్ద మరదలు, చిన్న మరదలు, అక్కయ్య, మా కోడలు, నేను, మేమందరం వంట చేస్తున్నామండి. మొగోళ్ళు అయితే ఇటు హాల్లో కూర్చొని మాట్లాడుతున్నారు. తను కోడలండి, ఇక్కడ అమ్మాయి. ఇది మాట్లాడుకుంటా ఇక సరదాగా మేమే వంట చేసేసుకున్నామండి అన్నీ. రాగానే కొద్దిసేపు కూర్చొని వంట స్టార్ట్ చేసి, వంట అయిపోగానే ఇక అక్కయ్య తను చికెన్ వేస్తుంది కదా, తను అక్కయ్య అండి. మా అక్కయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు వినాయక నగర్లో ఉంటారు. ఇద్దరు తమ్ముడు వాళ్ళు కూడా వినాయక నగర్లోనే ఉంటారు. వంట అంతా పూర్తి చేసి నేనైతే రెడీ అయ్యి మేము కేక్ కట్ చేసామండి. మా వారికి ప్రమోషన్ వచ్చింది కదా, నాన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, అక్కయ్య వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. మేము వంట పూర్తి చేసి రెడీ అయిపోయామండి. మేము రెడీ అయిపోయి ఇక్కడ నాన్న ఉన్నాడు చూడండి. ఇక్కడ నాన్న పూలదండలు మాకు స్వీట్ బాక్స్ పట్టుకొని వచ్చారు. ఎందుకంటే మా శ్రీవారికి ప్రమోషన్ వచ్చింది కాబట్టి లైన్ ఇన్స్పెక్టర్ నుంచి సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ ప్రమోషన్ వచ్చిందండి. మా వారికి పోస్టింగ్ అయితే నవీపేట ఇచ్చారు. ఇది నాన్న పూలదండలు తీసుకొని వచ్చారండి. నాన్న, తమ్ముడు వాళ్ళు, అక్కయ్య వాళ్ళు, మా కోడలు వీళ్ళందరూ వచ్చారు. మేము వంట పూర్తి చేసుకొని రెడీ అయితే ఇక్కడికి వచ్చేసామండి. నాన్న పూలదండలు వేస్తున్నాడు. మాకు అమ్మ లేదు, అమ్మైనా నాన్నైనా నాన్నని. నాన్నని చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఒక్కోడైపోయిండు అని. ఉండుమంటే మా దగ్గర అయితే ఉండడు, ఒక రోజు రెండు రోజులు అంతే ఉంటాడు, ఇంటి దగ్గరనే ఉంటాడు. తమ్ముడు వాళ్ళే చూసుకుంటారు. నాన్న ఉంటాడు ఇక్కడ నిజామాబాద్లో 2-3 రోజులు ఉండి మళ్ళీ ఊర్లోనే ఉంటారండి. ఎంతైనా నాన్న ప్రేమ నాన్న ప్రేమనే. పక్కన ఉన్నారు అక్కయ్య బావ వాళ్ళు. నాన్న పూలదండలు తీసుకొచ్చి శాలువా కప్పారు మాకు.
మా తమ్ముడు వాళ్ళండి ఇద్దరు, బ్లాక్ డ్రెస్ అతను, చిన్న అతను, పింక్ డ్రెస్ అతను, పెద్ద అతను. వీళ్ళ అక్క బావలు. వాళ్ళు కూడా ప్రమోషన్ వచ్చింది అని హ్యాపీనెస్లోనే వచ్చారు. ఏది ఉన్నా అందరం కలిసి చేసుకుంటాము, అందరూ హ్యాపీగా ఉంటాము. అందరూ ఇక్కడే కదా నిజామాబాద్లో ఉండేవాళ్ళం కాబట్టి ఏ చిన్న విషయానికి పెద్ద విషయానికి అందరం ఒకదాన్ని పార్టీ చేసుకుంటామండి. ఇటు వెళ్ళినా మేము టూర్ వెళ్ళినా అందరం కలిసి వెళ్తాము. బావ అయితే ఏఎస్ఐ, అక్క హౌస్ వైఫే. కొద్దిగా మన వాళ్ళు అనేది మనకుంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. పూలదండ తెచ్చిర్రు అక్క బావలు. చాలా ఫొటోస్ దిగామండి. ఫొటోస్ కొన్ని అయితే లాస్ట్లో పెడతాను చూడండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. తను మా కోడలండి, అక్కయ్య వాళ్ళ కోడలు. చిన్న పాప మన్మరాలు, పెద్ద పాప ఏమో చిన్న తమ్ముడి పాప. వాళ్ళిద్దరే బాగా సందడి సందడి చేశారు ఆ రోజు. నేను లైవ్ పెట్టాను కదా, అక్కడ ఇద్దరు డ్యాన్స్ చేసారు చిన్నపిల్లలు వీళ్ళే. ఒక పాప మనమరాలు అవుతుంది, ఇంకో పాప మేనకోడలు అవుతుంది. తను బ్లాక్ డ్రెస్ అమ్మాయేమో కోడలండి. మా చిన్న బాబుని కూడా మేము హాస్టల్ నుంచి పిలిపించేశాము. 31కు అడ ఒక్కడే ఉంటాడు, మరి మా దగ్గర కూడా ఎవరు ఉండరు అనుకొని బాబునైతే మేము పిలిపించేశాము. బాబు కూడా వచ్చిండు. వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది. చూసి ఒక లైక్ ఒక కామెంట్ చేయండి.
బాబోయ్ మీనా, నన్ను చూడు బేటా, ఇటు ఇటు. గుడ్.
పైకి కాదు.
Okay sir, congratulations. ఇంకా ఉన్నత పదవులు ఇంకా ఆశించాలని.
ఇండివిజువల్.
ఓకే, మీరు ఫస్ట్ తీయండి. Okay sir.
మనోడు చిన్నోడు. రైట్, వెరీ గుడ్, రైట్.
ఇక్కడైతే మొత్తం గ్రూప్ గ్రూప్ ఫోటోలు దిగేసామండి. దీనికి చిన్న మ్యూజిక్ పెట్టాలా అనుకున్నా, కానీ అది ఎందుకో పెట్టడానికి వస్తలేదు. ఓన్లీ ఫొటోస్ ఏమండి. దీనికి మ్యూజిక్ పెట్టాలనుకున్నా కానీ పెట్టలేను, ఓన్లీ వాయిస్ ఇస్తున్నా. చూడండి, ఇక్కడ మొత్తం గ్రూపులు ఫోటోలు అండి, ఫొటోసే మొత్తం ఇవి. చూడండి, నా వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి. మొత్తం ఫొటోసేనండి ఇవి. అంటే నాన్నతో, తమ్ముడు వాళ్ళతో, అక్కయ్యతో, ఇలా చిన్నపిల్లలతో, వినయ్తో కూడా ఉందండి ఒక ఫోటో. చూడండి, వినయ్ ఇందులో ఎక్కడైనా కనిపిస్తారా మీకు? చూడండి, చూసి కామెంట్ చేయండి నాకు. ఇంకో ఇక్కడ ఉన్నాడు వినయ్. వినయ్ అయితే ఆ రోజు సింపుల్గానే ఉన్నాడు, రెడీ కమ్మంటే అస్సలు కాలేడు, బాగా సతాయించిండు. ఇక అలాగే వదిలేసాం వినయ్కి. ఇక్కడ లాస్ట్లో కనిపించారు మా అత్తయ్య అండి, మా అక్కయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు.
Pilo, pilo. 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 Pilo.
भेंड घालते बाहेर घालते.
बाई तो बने कसे आहे? आज बाई म्हणता का गाडी प्रमोशन लागलं. बाबा, कंग्रॅच्युलेशन.
हा,
सेवन
షుగర్ మంచి.
బెంగళూరు, బెంగళూరు స్వీట్స్.
हाँ, हाँ। మీరు కానీ, మీరు కానీ.
అనండి. ముందర కాదు పోతా. ముందర కాదు పోతా.
हमने लावना, हमने तो लावना नहीं।
సాంప్రదాయం.
మళ్ళీ అడగదు సార్. బావగారికి ఈరోజు
లడ్డు,
సన్మానం.
Next month.
Next month.
ఇక్కడ మంత్.
మాత్రం కాదు కాదు, మనకనే టూర్ లేదా ఒకటి.
దా, ఇట్రా, ఏం కాదు. చిన్నోడు. అటు నిలబడు ముందు. అవును, ఓకే.
ఫోటో సగి.
मग केली पण खाना कोणी.
अरे, उधर भी क्या? अरे वाह, अरे वाह। ఫోటో కూడా కొట్టే బేటా మధ్య మధ్యలో.
తీసుకున్నా.
ఇగో, స్వీట్ తినిపి. అరే.
अरे, एक जन मरी आदम।
चिकन मत खाना के लिए।
गणे फोटो तो मस्त मजा चालू रही है।
हाँ।
भाई, सिखाना की फुल।
खा ले।
तारा।
भाई, हमने खानी है और उड़े भाई का।
ओके।